మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఆంధ్రజ్యోతి పత్రిక, ఆల్మట్టి నుంచి సాగర్ దాకా గేట్లు బంద్ అంటూ వార్త వేసింది ఇక్కడ. తుంగభద్రలో గేట్లన్నీ ఓపెన్ అంటూ 12వ పేజీలోని వార్త ఇది. చెరువులకు రక్షణ త్రిముఖ వ్యూహం అంటూ 12వ పేజీలోని వార్త ఇది. అక్రమాలు దశల వారీగా కూల్చివేత, మున్ముందు కట్టడి, నీటి వనరుల పునర్జీవనానికి పక్క ప్రణాళిక అమలు. హుస్సేన్ సాగర్ సహా హైదరాబాద్ లో అన్ని చోట్ల కబ్జాలే, చెరువుల్లో 20 నుంచి 90% వరకు తగ్గిన విస్తరణ. అంతటికి గుర్తిస్తున్న ఎన్ఆర్ఎస్సి నివేదిక, ఎఫ్టిఎల్ బఫర్ జోన్లలో నిర్మాణాలను కూల్చేస్తాం, అనుమతులిచ్చిన అధికారులు ప్లాట్లు చేసి వారిపై కేసులు, త్వరలో HYDRAA police station commission ఏవి రంగనాథ్ అంటూ 12వ పేజీలోని వార్త. మొత్తం మీద చెరువులకు రక్షణ అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. ఏవైతే కబ్జాలు చేసిరో బఫర్ జోన్ ఉన్నాయో వాటన్నిటిపైన యాక్షన్ తీసుకుంటాం అంటూ వార్త ఉంది. పెట్టుబడులకు కొరియా సిద్ధం, వరంగల్లోని కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ లో దక్షిణ కొరియా పెట్టుబడులు, టెక్స్టైల్ ఫెడరేషన్ సానుకూలత, ఆ దేశ పారిశ్రామికవేత్తలతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం. తెలంగాణలో హ్యుందాయి మెగా టెస్టింగ్ సెంటర్, విద్యుత్ గ్యాస్ బ్యాటరీల తయారీలో ఎల్ఎస్ కార్పొరేషన్, అంతర్జాతీయ స్థాయిలో మౌలిక వసతులు సమకూర్చాం, అన్ని విధాలా సహకరిస్తాం, మా రాష్ట్రానికి రండి, ప్రతినిధులతో సమావేశంలో ముఖ్యమంత్రి పిలుపు. మొత్తం మీద పెట్టుబడుల కోసం కొరియా సిద్ధం అంటూ వార్త వేసుకుని వచ్చింది. వరంగల్లోని కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ లో దక్షిణ కొరియా పెట్టుబడులు అంటూ వార్త. మన రాష్ట్రంలో మరో హుండా, తెలంగాణ రాష్ట్రంలో హ్యుందాయి మెగా టెస్టింగ్ సెంటర్ ను కూడా ప్రారంభిస్తారు అంటూ వార్త. వీటికి సంబంధించినంత వరకు మౌలిక సదుపాయాలు ఏమున్నా కానీ సమకూరుస్తాం, అన్ని విధాలా సహకరిస్తాం, మా రాష్ట్రానికి రండి అంటూ రేవంత్ రెడ్డి గారు పిలవడం జరిగింది. ఇది 13వ పేజీలోని వార్త. తుమ్మిడిహెట్టిపై సర్కారు నజర్, వ్యాస్కో నివేదిక పునర్పరిశీలన, దాని ఆధారంగా డిపిఆర్ తయారీ, సుందిళ్లకు గ్రావిటీతో నీటికి కొత్త ప్లాన్, ఎన్డీఎస్ఏ నివేదిక అందిన తర్వాతే కాళేశ్వరం బ్యారేజ్ పై నిర్ణయం అంటూ 12వ పేజీలోని వార్త ఇది. తుమ్మిడిహెట్టి వద్ద సర్కారు నజర్ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. వర్సిటీలో నాసిరకం విద్య, పడిపోతున్న ఉస్మానియా, కాకతీయ, జేఎన్టీయూ ప్రమాణాలు, విశ్వవిద్యాలయాల్లో నియామకాలు లేవు, పరిశోధనలు కరువు, ఏళ్ల తరబడి ఖాళీలు, సకాలంలో భర్తీ కాని వీసీ పోస్టులు, నేషనల్ ఇన్స్టిట్యూషనల్ ర్యాంకింగ్ ఫ్రేమ్వర్క్ వెల్లడి అంటూ 14వ పేజీలోని వార్త ఇది. వైద్య విద్య నాణ్యత మిథ్య, ప్రైవేటుల్లో పుట్టగొడుగుల్లా మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ ప్రైవేటుల్లో కలిపి 60-70% ప్రొఫెసర్లు లేనివే అధికం, రోగులు లేకుండానే ప్రాక్టికల్స్ అంటూ వార్త వేసింది ఇక్కడ. ఐఐటి మద్రాస్ అత్యుత్తమం, ఆరోసారి ఈ సంస్థ టాప్ లో, ఐఐఎస్సి బెంగళూరు ఉత్తమం, ర్యాంకులు ప్రకటించిన కేంద్రం అంటూ వార్త వేసింది ఇక్కడ. రెండో పేజీలోని వార్త ఇది. వర్సిటీల్లో నాసి రకం విద్య అంటూ వార్త చేసుకొని వచ్చింది. పడిపోతున్న ఉస్మానియా, కాకతీయ, జేఎన్టీయూ ప్రమాణాలు అంటూ విశ్వవిద్యాలయాల్లో నియామకాలు లేవు, పరిశోధనలు లేవు, కరువైపోయినాయి. ఏళ్ల తరబడి సకాలంలో భర్తీ కాని వీసీ పోస్టులు అంటూ వార్త చేసుకొని వచ్చింది. మరోసారి ఆకర్ష ఆకర్ష, కాంగ్రెస్ లోకి జిహెచ్ఎంసీ పరిధిలోని 6 ఎమ్మెల్యేలు. సీఎం రేవంత్ రెడ్డి విదేశీ పర్యటన నుంచి తిరిగి రాగానే చేరికలు. బీజేపీతో బీఆర్ఎస్ నేతలు టచ్ లోకి వెళ్లారన్న ప్రచారంతో అప్రమత్తం. కొందరు నాయకులకు కార్పొరేషన్ చైర్మన్ పదవులు ఇచ్చే అవకాశం అంటూ 13వ పేజీలోని వార్త. మొత్తం మీద బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీలోకి వెళ్ళి కలుస్తారనే ప్రచారం హోరుగా సాగింది. దాంతో ఇక్కడ పొగ రాసుకుందని చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ వాళ్ళు ఎవరైతే అసంతృప్తులు ఉంటారో బీజేపీకి వెళ్లకుండా వాళ్ళు ఏం చేసిరంటే కాంగ్రెస్ లో వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు. మొత్తం మీద వీళ్ళందరూ ఇప్పుడు అమెరికా టూరు రేవంత్ రెడ్డిది కాగానే, అంటే అమెరికా నుంచి కొరియాకి వెళ్ళిరు. ఆ కొరియా నుండి తిరిగి రాగానే ఒక జిహెచ్ఎంసీ పరిధిలోని ఎమ్మెల్యేలు 6 కాంగ్రెస్ లో తీర్థం పుచ్చుకోవడానికి రెడీగా ఉన్నారు అంటూ వార్త చేసింది. సీఎం రేవంత్ రెడ్డి విదేశీ పర్యటన కంప్లీట్ కాగానే అతను రాగానే కాంగ్రెస్ లోకి చేరాలని ఫిక్స్ అయిపోయినట్టు వార్తలు. కొందరి నాయకులకు కార్పొరేషన్ పదవులు కూడా దక్కే అవకాశాలు ఉన్నాయి అంటూ విశ్వసనీయ సమాచారం. ఇది 13వ పేజీలోని వార్త. కమలంలో కుర్చీపోరు అంటూ 12వ పేజీలోని వార్త ఇది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి పదవికి తీవ్ర పోటీ, రేసుల్లో ఈటెల రామచంద్రరావు, ఎత్తులకు పై ఎత్తుల్లో ఆశావాహులు, ముఖ్య నేతల మధ్య సయోధ్యలేమి, ఆచితూచి జాతీయ నాయకత్వం, కొత్త ఇన్ఛార్జిగా సందిగ్ధం అంటూ వార్త చేసింది. మొత్తం మీద కమలంలో కుర్చీపోరు, రాష్ట్ర అధ్యక్షుడుగా నేనంటూ నేను రేసులో ఒకరికి మించి ఒకరు, ముందు ఈటెల, తర్వాత రామచంద్రరావు, వాళ్ళతో పాటు ఇంకొందరు నాయకులు కూడా ఉన్నారు. నాకు కావాలంటే నాకు కావాలి, పెద్ద ఎత్తున పైరవులు జరుగుతున్నాయి. అయితే మొత్తం మీద కాంగ్రెస్ ముఖ్య నేతల మధ్య సైద్య కుదరట్లేదు. మొత్తం మీద వీళ్ళపైన ఆచితూచి జాతీయ నాయకత్వం వ్యవహరిస్తుంది అంటూ వార్త.
సెబీ చైర్మన్ అక్రమ పెట్టుబడులపై కాంగ్రెస్ బీజేపీ డి అంటూ వార్త వేసుకొని వచ్చింది. రెండవ పేజీలోని వార్త ఇది. ఉరి తీసుకోండి, కోల్కతాలో ట్రైనీ డాక్టర్పై అత్యాచారానికి పాల్పడిన నిందితుడి వ్యాఖ్యలు. ఆ ఘోరానికి ముందు రెడ్ లైట్ ఏరియాకు అత్యాచారం తర్వాత ఇంటికి వెళ్లి నిద్ర లేచాక సాక్ష్యాలు ధ్వంసానికి యత్నం. అతడి బూట్లపై రక్తం గుర్తించిన పోలీసులు వారం రోజుల్లో కేసును ఛేదించండి మమత, లేదంటే సిబిఐకి ఇస్తానని పోలీసులకు హెచ్చరిక అంటూ వార్త తీసుకుని వచ్చింది. రెండో పేజీలోని వార్త. ఉరి తీసుకోండి అంటూ వార్త. అత్యాచారానికి నిందితుడిని శిక్షించాలంటూ మెడికో ధర్నా అంటూ వార్త తీసుకొని వచ్చింది. చైనా ఆదేశాలతోనే రాహుల్ మౌనం అంటూ 14వ పేజీలోని వార్త ఇది. మస్తాన్ సాయి అరెస్టు అంటూ వార్త వేసింది ఇక్కడ. 13వ పేజీలోని వార్త ఇది. 26 ప్రభుత్వ ఆసుపత్రిలోని డిఆర్డినేషన్ కేంద్రాలలో 12 ప్యానెల్ డ్రగ్ టెస్టింగ్ కిట్లు ఉండాలి టీజీ న్యాబ్ అంటూ 13వ పేజీలోని వార్త ఇది. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.